Hello, నేను csrao. Falcon capital invoice discount అనేటువంటి సంస్థ త్రూఅవుట్ ఇండియా కొన్ని వేల కోట్ల రూపాయలకి బోర్డు తిప్పేసింది, చేతులు ఎత్తేసింది. కొన్ని వేల కోట్ల రూపాయలకి కొన్ని వేల మంది డిపాజిటర్స్కి వాళ్ళు నామం పెట్టేశారు. ఎందుకే అసలు వాళ్ళు ఎవరు అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఎవరి కావ్య నల్లూరి ఆ కంపెనీకి సంబంధించినటువంటి డైరెక్టరు, ఎవరి పవన్ కుమార్ ఓదెల అతను ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు, వైస్ చైర్మన్గా ఉన్నాడు. అసలు ఎవరి వీళ్ళు అని అంటే వీళ్ళ యొక్క ఫ్రాడ్ గతంలోనే వీళ్ళది బుల్లెట్ ఇంటర్నేషనల్ లైఫ్ అనేటువంటి కంపెనీతోటి మొదలైంది. చైన్ లింక్ స్కీమ్ అనమాట. ఈ చైన్ లింక్ స్కీమ్లు పెట్టి దోచేయటం అనేది వీళ్ళ యొక్క హాబీ. 2022లో చేవెళ్లలో కేసు నమోదైంది. ఇది బుల్లెట్ లైఫ్ ఇంటర్నేషనల్ ఈ చైన్ లింక్ స్కీమ్కి సంబంధించిన ఫ్రాడ్ వ్యవహారం. ఆ తర్వాత నుంచి వీళ్ళ మీద నిఘా లేదు. దాంతో వాళ్ళు తమదైనటువంటి శైలిలో ఫ్రాడ్కి మళ్ళీ కొత్త కంపెనీలు పెట్టి సూట్ కేసు కంపెనీలు దాదాపు 14 కంపెనీలు క్రియేట్ చేసి ఈ ఫాల్కన్ క్యాపిటల్ ఇన్వాయిస్ డిస్కౌంట్ అనేటువంటి సంస్థ కింద దాని కింద 14 సంస్థలు పెట్టారు. 14 సంస్థలు పెట్టి డిపాజిట్స్ దగ్గర నుంచి డిపాజిట్లను సేకరించి వాళ్ళు ఇప్పుడు దుబాయ్ పారిపోయారు అంటున్నారు, దుబాయ్లో ఉన్నారు అంటున్నారు. కొంతమందిని పోలీసులు ఇప్పుడు ఆ ఓదెల పవన్ కుమార్ని అలాగే కావ్య నల్లూరిని వీళ్ళిద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారని చెప్తున్నారు. మిగతా వాళ్ళు సింగిల్ అనమాట. సింగిల్ అంటే ఆల్మోస్ట్ నార్త్ ఇండియాకి సంబంధించినటువంటి వాళ్ళు, అంటే ఢిల్లీకి సంబంధించినటువంటి వ్యవహారం కూడా దీంట్లో ఉండి ఉండవచ్చు, అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. సో ఇది యాక్చువల్గా నేను మీకు కొన్ని చూపిస్తాను. ఈవిడ ఇది క్లోజప్లో చూపించవచ్చు. ఈవిడ స్మితా దుబే. ఈవిడ ఎవరు అంటే స్మితా దుబే ఈ ఒక కంపెనీకి సంబంధించినటువంటి important announcement regarding Falcon group and Amardeep Kumar. ఈవిడ ఫస్ట్ ఈ స్మితా దుబే అనే ఆవిడ కంప్లైంట్ చేశారు. ఈవిడ కూడా ఒక కంపెనీకి ఓనర్. ఈమె యాక్చువల్గా ఒక కంపెనీకి ఓనర్ ఈమె. అతను ఇచ్చినటువంటి రిప్లై అలాగే నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈవిడ ఫస్ట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆ ప్రదీప్ కుమార్కి ఫోన్ చేస్తే అతను ఎత్తలేదు. అమర్దీప్ కుమార్ ఫోన్ ఎత్తలేదు. దాంతో ఆవిడకి చెప్తున్నా, Amardeep Kumar MD and director of Falcon group. Falcon group అనమాట ఇది. ఆ గ్రూప్ కింద దాదాపు 4 లక్షల suitcase company. Due to your continued non response we were left with no choice. So మరొక అవకాశం లేదు సోషల్ మీడియాలో రావడం తప్ప. సో మీరు కంటిన్యూగా నా రెస్పాన్స్ కావట్లేదు. But to take stringent measures, కఠినమైనటువంటి చర్యలుకి తీసుకుంటామని చెప్పాను. However we still hope, ఇప్పటికీ మాకు హోప్ ఉంది, that you are not a fraud and that you genuinely intended to resolve this situation. We urge you to come forward, conduct a webinar and provide a registered stamp paper commitment guaranteeing our payments. If we receive a valid assurance and warranty from you, we are willing to halt further legal action. We believe in fairness, transparency and accountability. Now it is time for you to step up and to do the right thing. ఈవిడ ఫస్ట్ ఈ కంపెనీకి, ఫాల్కన్ ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ కంపెనీకి ఈవిడ సోషల్ మీడియాలో లింక్డ్ఇన్లో పెట్టినటువంటిది స్మితా దుబే. అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ కంపెనీ యొక్క భాగోతం ఏంటి అనేది. దానికి ఆయన ఇచ్చినటువంటి రిప్లై చూడండి ఇక్కడ. Dear customers, don't be agree with all thing. We are paying repayments. If I run away then how you getting assurance email? We are working hard to make investors happy. Otherwise Smita didn't get her repayment amount. So ఇండైరెక్ట్గా నీ పేమెంట్ ఇలా మెయిల్స్ పెట్టి లేదంటే ఇలా చేస్తే రావని. We are trying to clear. I know some amount are pending. We are planning and try to sale my share and assets to take care investors. Please give us positive reviews and make Falcon run. Don't make Falcon fun. Since many years we did our commitments and best returns to our investors. Regard, Amar Singh. ఈ అమర్ సింగే అమర్ ప్రతాప్ కుమార్. మరి అమర్ సింగ్ కింద ఇక్కడ ఎందుకు కోట్ చేస్తున్నాడో తెలియదు. ఈ అమర్ సింగే అమర్ ప్రతాప్ సింగ్. సో ఇదంతా నార్త్ వ్యవహారం లాగా కనిపిస్తుంది, ఫ్రాడ్. సో దీంట్లో ఓదేలు పవన్ కుమారు, అలాగే మరి కొంతమంది తెలుగు వాళ్ళు, నల్లూరి కావ్య, వీళ్ళిద్దరు ఫోటో కోసం వెతుకుతున్నా దొరకట్లేదు. ఇదిగో ఇతను అమర్ కుమార్ సింగ్, అమర్దీప్ కుమార్ సింగ్ అనమాట. ఇతను యాక్చువల్గా అమర్దీప్ కుమార్ మాత్రమే పెట్టుకున్నాడు అనమాట. దీంట్లో ఈ రిపోర్ట్స్ ప్రకారం చూస్తే కనుక ఈ పవన్ కుమార్ ఓదెల, కావ్య నల్లూరి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు ఇప్పుడు పోలీసులు. వీళ్ళు గతంలోనే చైన్ లింక్ స్కీమ్ పెట్టేసి చాలామందిని మోసం చేశారు. వీళ్ళ కంపెనీ వచ్చేసి ఇప్పుడు present Falcon capital invoice discounts అనేది ఇది హైటెక్ సిటీలో ఉన్న హుడా ఆఫీస్లో ఉంది. ఇది హైటెక్ సిటీలో ఉన్న హుడా ఆఫీస్లో. సో ఇది ఫ్రాడ్కి పాల్పడింది. ఇప్పుడు ఈ ఫ్రాడ్కి పాల్పడిన కంపెనీకి సంబంధించి సోషల్ మీడియాలో రకరకాలుగా వస్తున్నాయి. వీళ్ళు బెస్ట్ మెయిన్ ఎక్కడంటే వీళ్ళు 25,000 నుంచి 9 లక్షల వరకు మీరు కట్టండి అని చెప్పి చెప్పారు. దాంతో 4 ఏళ్లలో 7,000 మంది నుంచి వీళ్ళు దాదాపు 1,700 కోట్లు వసూలు చేశారని అంటున్నారు.
ఈ స్టార్టింగ్లో అయితే వడ్డీతో సహా కొంత చెల్లించారు. అయితే కొన్ని నెలలుగా 850 కోట్ల రూపాయలు ఆపేశారు. దీన్ని 14 కంపెనీలతోటి 14 కంపెనీల పేర్ల మీద డైవర్ట్ చేశారు. ఇక్కడే వాళ్ళ ఫ్రాడ్ బయటపడింది అనమాట. యాక్చువల్గా వాళ్ళ ఫ్రాడ్ బయటపడింది ఇక్కడే. ఈ ఫ్రాడ్ బయటపడడంతో వాళ్ళు ఇప్పుడు ఈ మెయిల్స్కి కానీ లేదా ఇతర ఈ కస్టమర్స్ ఆందోళనకు కానీ వీళ్ళు ఎక్కడ కూడా రెస్పాండ్ కావట్లేదు. జస్ట్ వీళ్ళు ఈవిడ స్మితా దుబే, ఈవిడ ఎవరైనా ఈవిడ కూడా కంపెనీ ఓనరు. తమాషా ఏంటంటే వాళ్ళ కంపెనీకి సంబంధించినటువంటి డబ్బుల్ని అక్కడికి పెట్టారు ఆవిడ కూడా. సో స్మితా దుబే అన్న ఆవిడ. సో ఈమె పెట్టిన కంప్లైంట్తో ఇవన్నీ బయటకు రావడంతో ఇప్పుడు ఫ్రాడ్ అంతా బయటకు వచ్చింది. సో ఇలాంటి వాటిని కట్టడి చేయాలంటే ఏం చేయాలి? అవేర్నెస్ కల్పించాలి పబ్లిక్లో. దాని బాధ్యత ఎవరు తీసుకోవాలి? ప్రభుత్వం తీసుకోవాలి. కానీ ఆ పని చేయాలి. పైగా ఆల్రెడీ చేవెళ్లలో 2022లో కేసు నమోదైంది వీళ్ళ మీద. మరి కేసు నమోదైనటువంటి వాళ్ళు మళ్ళా వీళ్ళు చేస్తున్నారు ఫ్రాడ్ అని అంటే, గత 4 ఏళ్ళ నుంచి ఇదే పనిలో ఉన్నారంటే, మరి ఈ సూట్ కేసు కంపెనీలు, ఈ డ్రగ్స్ వ్యవహారం నడిపినటువంటి వాళ్ళు, డ్రగ్ ఫెడ్లర్లు, వీళ్ళందరూ లేకుండా ఉంటారని మనం ఎలా అనుకోవాలి? యాక్చువల్గా హైదరాబాద్ కేంద్రంగా చేసుకుని డ్రగ్ ఒక పెద్ద మాఫియా నడుస్తుంది. దానికి మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి కూడా అప్పట్లో ఈడీ ఎంటర్ అయింది. ఇప్పుడు లైగర్ సినిమా టైంలో ఈడీ ఎంటర్ అయ్యి ఫ్రాడ్ మీద ఎంక్వైరీ చేసింది. అంటే సినిమాలు విడుదలైనప్పుడు చాలా సందర్భాల్లో ఇదంతా వస్తుంది. ఏది? మనీ లాండరింగ్ వ్యవహారం. మనీ లాండరింగ్ వ్యవహారం రావడంతో ఈడీ ఎంటర్ కావటం, ఇన్వెస్టిగేషన్ చేయటం, వెళ్ళిపోవటం. మరి ఈ 14 సూట్ కేసు కంపెనీలకు సంబంధించి మనీ ఎక్కడికి వెళ్ళింది? వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళింది? వీళ్ళేమో ఆల్రెడీ దేశం దాటి దుబాయ్కి వెళ్ళిపోయారు. ఒక ఇద్దరు మాత్రమే దొరికారు. మరి దీని వెనుక మరి ఎవరున్నారు? ఇప్పుడు నీరవ్ మోడీ, లలిత్ మోడీ, తర్వాత విజయ్ మాల్యా, వీళ్ళందరూ వెళ్ళిపోయి వేరే దేశంలో ఉన్నారు. కొన్ని వేల వేల కోట్ల రూపాయలకి ఎగనమం పెట్టి బ్యాంకులకి. ఇలాంటి కంపెనీలేమో ప్రజలకి నెత్తిన ఇలాంటి ఫ్రాడ్స్ చేసి వాళ్ళు ఏదో రూపాయి రూపాయికి కూడబెట్టుకొని వాళ్ళు డబ్బులు ఏదో వడ్డీకి ఎక్కువ వస్తుంది, లేదంటే షేర్ ఎక్కువ ఇస్తారని చెప్పి ఆశ చూపించి ఈ విధంగా ఫ్రాడ్ పాల్పడినటువంటి వాళ్ళని ఆర్థిక ఉగ్రవాదులుగా ఎందుకు ప్రకటించకూడదు? అలాగే వీళ్ళకి సపోర్ట్ చేసినటువంటి పార్టీలు ఏంటి, ఆ పార్టీలో ఉన్న లీడర్లు ఎవరు, మనీ లాండరింగ్కి సంబంధించిన రిలేషన్ ఏంటి ఈ కంపెనీలతోటి అనే దాని మీద ఎప్పుడైనా ఎంక్వైరీ చేశారా? ఖచ్చితంగా పరోక్షంగానో ప్రత్యక్షంగానో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లోకల్గా కానీ నాన్ లోకల్ లీడర్స్కి కానీ ఉంటేనే ఇలాంటివన్నీ చేయగలరు, అదర్వైజ్ చేయలేరు. మరి ఆ కోణం నుంచి ఆలోచిస్తే భయంకరమైనటువంటి నిజాలు బయటపడేటువంటి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ దాకా వయా ఢిల్లీ అనేది ఇప్పుడు వినిపిస్తుంది. మరి ఆ దిశగా ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉందా? అసలు దీనికి ఎప్పుడో ఆల్రెడీ ఫ్రాడ్, ఈ ఫ్రాడ్ చేసినటువంటి వాళ్ళు ఎప్పుడో పోలీస్ కేసుల్లో ఉంటే మళ్ళా ఫ్రాడ్ చేస్తున్నారంటే ఆ తప్పు ఎవరిది అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.